This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Vasu Art Gallery గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి? ఈరోజు స్వయంగా రాష్ట్ర మంత్రి సీతక్క గారు వచ్చి Vasu Art Gallery ని ప్రారంభించడం ఎంత గొప్పగా ఉంది అనేది Vasu Art Gallery అధినేత Vasu గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
వెంకటేశ్వర స్వామి కానీ, నరసింహస్వామి కానీ, శంకరుడు కానీ, మల్లన్న దేవుడు కానీ, సాయిబాబా కానీ ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉండరు. గృహప్రవేశాలకు కానీ, ఏమైనా అకేషన్ కానీ చాలామంది ఏంటంటే ఇప్పుడు గిఫ్ట్లు ఎవరు తీసుకెళ్ళట్లేదు. వాళ్ళ పెయింటింగ్స్ అన్నా, దేవతల పెయింటింగ్లు అన్నా, లేకుంటే ఇట్లా ఆవుల పెయింట్ గృహప్రవేశానికైనా, యశోద కృష్ణుడి కానీ ఈ పెయింటింగ్లు అకేషన్కు ఇవి ఒక ఇస్తే వాళ్ళకు ఒక గుర్తుంటుందని ఇప్పుడు అదొక ట్రెండ్ లాగా అయిపోయింది. నాకు ఇంకొకటి ఏంటంటే నేను హైదరాబాద్కు పెయింటింగ్లు నేను ఈ స్థాయికి ఇక్కడ ఈరోజు నాకు స్ప్రెడ్ అయినాయి అంటే నేను ఒక ముగ్గురు వ్యక్తులు నాకు యాక్చువల్గా నాకు మొదట ఎమ్మెల్సీ పుననం సతీష్ అన్న మధుసూదన్ సార్కు స్పీకర్ గారికి ఇవ్వడం జరిగింది మంచిర్యాలలో. ఆ సారు యాక్చువల్గా ఏంటంటే ఇట్లా దగ్గర తీసుకొని కూర్చుండబెట్టుకొని చాలా హ్యాపీ అయ్యి ఇక సారు నాకు సారు పెయింటింగ్లు ఇవ్వడం ఇదయింది. సారు పెయింటింగ్ల ద్వారా కూడా మంచి గుర్తింపు వచ్చింది. అందులో ఆరిఫ్ బాయ్ అని ఉన్నాడు. తను ఇప్పుడు సీఎం గారి కానీ ఆల్ పొలిటికల్ తను పెయింటింగ్లు వేయించి ఈరోజు ఈ స్థితిలో ఉన్నా అంటే ఆ ఆరిఫ్ బాయ్ పెయింటింగ్లు ఇచ్చి నన్ను ఇక్కడ హైదరాబాద్లో స్ప్రెడ్ చేసిండని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ప్లస్ నాకు కేసీ వారు వాళ్ళు కూడా నాకు పెయింటింగ్లు ఇచ్చి ఆఫీసులలో అక్కడక్కడ పెట్టడం గుర్తింపు చేసి కూడా నాకు మంచి ఇది ఇచ్చిండ్రు. ఈరోజు రేవంత్ రెడ్డి సారి కానీ, సీతక్కయ్య కానీ, ఇంకా మన మినిస్టర్లు ఇప్పుడు IT minister కానీ, మిగతా మినిస్టర్లు అందరి ఇప్పుడు కాంగ్రెస్లో కూడా నేను దాదాపు అందరి చేస్తున్నా. నాకు అది హ్యాపీగా ఉంది. ఆనందం అంటే తన పెయింటింగ్ తను చూసుకొని హ్యాపీ పడని వాళ్ళు ఎవరు ఉండరు. చాలా హ్యాపీ అయ్యారు. తను కూడా ఒక ఆర్టిస్టు. ఇక ఆ పెయింటింగ్ ఇచ్చినప్పుడు అందరు ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉండరు.